మిత్రులకు, సోదర బంధువులకు స్వాగతము, వనక్కము to doctor J Reddy education channel. ఈ దినము మనము తెలుగు సిరీస్లో కాంటెంపరరీ పొలిటిక్స్, సమకాలీన రాజకీయాలను గురించి మాట్లాడుకుంటూ ఉన్నాము. Bharat current politics. Title of the topic ఏమిటంటే, ఇది టాపిక్ 76. టైటిల్ ఏంటంటే రాజకీయ కడుపు ఉబ్బరము అంటే అండి, కడుపు ఉబ్బింది అంటారు. అంటే అది మెడికల్ టెర్మినాలజీలో బ్లాట్ అంటారు, బ్లాటింగ్ అంటారు. Bloating in animals is very common, even in humans also. Bloating in animals దాన్ని రాజకీయాలకు అనువయిస్తే రాజకీయ కడుపు ఉబ్బరము అని అంటే ఏమిటి, దాని యొక్క ఇంప్లికేషన్స్ సమాజంలో, సొసైటీలో ఎలా ఉంటాయి అనే దానిపైన మనము బ్రాడ్గా ఈ దినము పరిశీలిస్తున్నాము. ఇది ఇండెక్స్ అన్నమాట, బర్డ్స్ ఐ వ్యూ, విహంగ వీక్షణము, all the Telugu series topics. మనము ఇప్పుడు ఇక్కడ ఉన్నామన్నమాట. 76, 76లో పొలిటిక్స్, రాజకీయాల ఉబ్బరము, రాజకీయ ఉబ్బరము అంటే ఏమిటి, బ్లాటింగ్ అండ్ Political Bloating అంటే ఏమిటి, దాని టాపిక్ పైన ఈ సిరీస్ అన్ని దాదాపు 900 పైన అన్నట్టున్నాయి ఆంగ్లంలో ఎక్కువగా. ఇవన్నీ నేను South Asia maps J Reddy YouTube education ఛానల్లో పొందుపరిచాను, మీరు వాటిని అక్కడ తిలకించవచ్చు. బ్లాటింగ్ అంటే ఏమిటి? బ్లాటింగ్ అంటే ఉబ్బరము. అంటే రూమినెంట్స్ అనే అనిమల్స్ ఉన్నాయి, అంటే కౌస్, బఫెలోస్ ఇటువంటి అన్నమాట. రూమినెంట్ బ్లాట్ అంటే is a disease in the ruminant animals. It is characterized by excess volume of gas formation in the stomach that gives a lot of discomfort to the animals, sometimes very grueling pain also if the gas is formed excessively and it is not expelled either through the anal region or oral region. Bloat అంటే ఉబ్బరము, రూమినెంట్ బ్లాట్ అంటే జనరల్ బ్లాట్ కూడా ఇక్కడ. రూమినెంట్ బ్లాట్ రూమినెంట్ జంతువుల వ్యాధి. ఇది కడుపులో అధిక పరిమాణంలో వాయువు అంటే గ్యాస్ ఏర్పడము ద్వారా ఉండడము. దీని మెడికల్గా దీన్ని ఇలా నిర్ధారించారన్నమాట. ఇక్కడ ఒక అనిమల్ ఉంది కదా, నార్మల్ అనిమల్, ఇది స్టమక్ అన్నమాట. ఇది బ్లాటెడ్, ఈ స్టమక్ చాలా ఎక్స్పాండ్ అయింది చూడండి, గ్యాస్ ఫార్మేషన్ అయి, అంటే ఇది మొత్తం ఈ ప్రెషర్ మొత్తము చుట్టుపక్కల అవయవాలపై పెడుతుంది. అది బయోలాజికల్ చాలా డిస్కంఫిటింగ్ గా ఉంటుంది. సో నాన్ బ్లాటెడ్ అనిమల్ ఇక్కడ ఉంది, బ్లాటెడ్ అనిమల్ ఉంది. దీన్ని మనము ఉపమాన అలంకార ప్రాయంగా, అలంకారికంగా చెప్పుకుంటున్నాము. ఏంటంటే పొలిటిక్స్ లో, కరెంట్ పొలిటిక్స్ లో ఉచితాలు ఇవ్వడము, Freebies ఇవ్వడము టు the electoral body. అంటే ఇప్పుడు ఇన్ని ప్రతి సిస్టానికి అన్ఇంటెన్షనల్ కాన్సిక్వెన్సెస్ ఉంటాయన్నమాట. డెమోక్రసీలో రూలర్స్ ఓటర్స్ ద్వారా ఎంపిక చేయబడతారు. ఆఫీస్ కంటెస్ట్ అయి ఎంపిక కావాలంటే రూలర్స్ ఓటర్స్ను మచ్చిక చేసుకోవాలి. ఏం చేస్తారు? ఖజానా నుంచి ఎన్నికైన తర్వాత Freebies ఇవ్వడం స్టార్ట్ చేస్తారనమాట. నవరత్నాలు, లేకపోతే ఫ్రీ బస్సులు, లేకపోతే ఏదేదో పథకాలు అనవసరంగా ఇచ్చేస్తుంటారనమాట. అలా ఓటర్లను వాళ్ళ ఇండ్యూస్ చేసేసి నెక్స్ట్ వాళ్ళ ద్వారా ఎంపికై ఖజానా మొత్తము డిప్లీట్ చేస్తుంటారు. అంటే ఖజానా నుంచి, ట్రెజరీ నుంచి అనవసరంగా వీటికి డబ్బులు ఖర్చు పెట్టడం ద్వారా జనరల్ governance కుంటుపడుతుంది అనే విధంగా మనము రాజకీయ కడుపుబ్బరము అనే ప్రాసెస్ను అర్థం చేసుకోవచ్చు. రాజకీయాల ఉబ్బరము అంటే బ్లాటింగ్ ఇన్ Political Bloat అని. దీన్నే మనం ఇన్ జనరల్గా ఉచితాలు ఇవ్వడం ద్వారా కలిగిన ఉబ్బరము అంటే more currency is circulated, printed and given to the people unnecessarily away from governance. Simple గా normal governance, law and order maintenance, basic needs కాకుండా విపరీతంగా ప్రతి ఒక్కరికి ఇచ్చుకుంటూ పోవడమే అన్నమాట freebie bloat and governance bloat లాగా. అది ఇప్పుడు డెమోక్రసీ అంటే ఎలా ఉంటుందంటే ప్రొఫెసర్ బార్ట్లెట్, అలన్ బార్ట్లెట్ ఆయన చెప్తాడు, democracy is a political system governance where people vote for their own personal benefits. అంటే సోషల్ సెక్యూరిటీ కావాలి, ఆరోగ్యశ్రీ కావాలి, మా కొడుకు ఫీజు రీయింబర్స్మెంట్ కావాలి, నాకు ఉచిత బస్సు కావాలి, లేకపోతే ఉచిత ఏదో పథకం కావాలనే అనే కాన్సెప్ట్తో ఓట్లు వేస్తారు for their own benefits. Very few people vote for general governance or the general good of the society or the country. This is one of the unintentional consequence. Democracy అంటే మనం దీన్ని ఇలా అన్వయించుకొని చూడడం ప్రారంభించాలి, rather than outdated old democracy where people Rule by the people, by the people, elected people ఏదేదో చెప్తుంటాను. ఇది అవుట్డేటెడ్ మోడల్ అన్నమాట. ఇక్కడ మనము తెలంగాణ రాష్ట్రాన్ని చూపించాము, సీమాంధ్రను కూడా చూపించాము, ఇక్కడ నాయకులను కూడా చూపించాము. వాళ్ళ నాయకులు మనకు అంత ఇంపార్టెంట్ కాదు, మీకు అందరికీ నాయకులు ఎవరు అని ఈజీగా అర్థం కూడా అవుతుంది అనమాట. అది జనరల్గా ఈ Political Bloat అనేది ఓన్లీ తెలుగు స్టేట్స్లో ఈ మధ్య చాలా విపరీతంగా వచ్చేసింది అనమాట. త్రూ మెనీ స్టేట్స్లో కూడా వచ్చేసింది. ఈవెన్ డెవలప్డ్ వెస్టర్న్ సొసైటీస్ కూడా ఇవన్నీ చేస్తూనే ఉన్నాయన్నమాట. కానీ కమింగ్ ఇయర్స్లో ఇది చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది. Because now trillions and trillions of the currencies, digital currencies and fiat currencies have been put and in circulation in the reserves, in the accounts of the people. Zeros ఉంటాయి. దాన్ని all these money which has intrinsically no value has to at one stage come back and get something. అంటే it has to map to real resources, food, water, shelter, minerals, cars, ఇవన్నీ తగ్గిపోతున్నాయి. కాబట్టి కమింగ్ ఇయర్స్లో ఈ సిస్టమ్ ఆఫ్ governance వల్ల చాలా సమస్యలు ఉంటాయని చెప్తున్నాను. అంటే ఇక్కడ ఏది బెస్ట్ governance అంటే అలా ఏమి ఉండదు ప్రపంచంలో. కానీ ఈ లిమిటేషన్స్ బియాండ్ సర్టెన్ స్టేజ్ తీసుకెళ్తే కాన్సిక్వెన్సెస్ ఏమిటని గుర్తుపెట్టుకోవాలి. అంటే బ్లాటింగ్ తీసుకునే అనిమల్స్లో పొలిటికల్ బ్లాటింగ్ గురించి మనం ఇదను అన్వయించుకొని చెప్పుకున్నాం అన్నమాట. నెక్స్ట్ ప్రజెంటేషన్ అంటే నెక్స్ట్ ప్రజెంటేషన్ 77లో one of the pioneer of Indian geography, political geography, mapping of the districts and regions, దాని గురించి మాట్లాడుకుందాము. జేమ్స్ రన్నెల్ అనే వ్యక్తి after battle of Plassey and battle of Buxar ఈయన అపాయింట్ చేశారు. Sometimes called father of Indian geography and so on. ఆయన గురించి మాట్లాడుకుందాం. సో ఈ దినము ఈ Political Bloat గురించి మీకు చెప్పాను కదా, దానివల్ల మీకు ఉపయోగకరంగా రాజకీయాల కరెంట్ పాలిటిక్స్ అనాలిసిస్ చేసే విధంలో డిఫరెంట్ కోణంలో చూడవచ్చు అనే అభిప్రాయంతో చెప్పాను. Your presenter doctor J Reddy, education channel, Jugari Tirupati Reddy.